ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయిన తరువాత స్వరూపానంద గారికి గుర్తొచ్చినట్టుగా ఉన్నది. అయ్యా స్వరూపానంద గారు, గతంలో ఒకసారి మీరు నెమరు వేసుకుంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దేవాలయ వ్యవస్థని నాశనం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుండి శ్రీశైల దేవస్థానం కానివ్వండి, శ్రీకాళహస్తి దేవస్థానం కానివ్వండి, లేకపోతే విజయవాడ కనకదుర్గమ్మ, అన్నవరం, సింహాచలం, అన్ని ఆలయాలు రాష్ట్రంలో తిరుమల పరమ పవిత్రమైనటువంటి ఆ పవిత్రతని నాశనం చేసేటప్పుడు ఈ విశాఖ శారదాపీఠాధిపతి స్వరూపానంద గారు మీరు ఏమయ్యారో? మీరు హిందూ ధర్మం కోసం కట్టుబడి ఉన్నామని చెప్పడానికి సిగ్గుపడాలి. మీలాంటి వాళ్ళు కాషాయం కట్టుకున్నందుకు హిందువులందరూ కూడా సిగ్గుపడుతున్నారు. స్వామీజీలు మేము ఎలాగా బాధపడుతున్నాం. యోగ్య యోగ్యత లేని వ్యక్తులు, అర్హత లేనటువంటి వ్యక్తులు, కాషాయం ఒక ధర్మానికి ప్రతిరూపమని, నా ప్రజయ నా ధనేన త్యాగే నైకో అమృతత్వ మానసు ఉపనిషత్తులు ఈ కాషాయాన్ని గౌరవిస్తూ శ్లాఘిస్తూ ఉన్నాయి. త్యాగానికి ప్రతిరూపం కాషాయం, ధర్మాన్ని రక్షించే ఒక ప్రతిరూపంగా కాషాయాన్ని మనకు ఋషులు అందించారు. అటువంటి ధర్మాన్ని రక్షిస్తాము, హిందూ సనాతన ధర్మ వైభవాన్ని కాపాడుతాము, మా ఋషి పరంపర, మా ఆలయాలు, మా గోవులు, దేవస్థానాలు, దేవాలయ భూములు ఇవన్నీ కూడా సనాతన ధర్మంలోకి వస్తాయి. ఇవి వీటన్నిటికీ కూడా ప్రతినిధులుగా కాషాయం కట్టుకున్నటువంటి స్వామీజీలు ఆశ్రమాలు పెట్టుకొని ఉండాల్సినటువంటి తరుణంలో ఈ కాషాయానికి సిగ్గు తెచ్చిపెట్టారు మీరు. కాషాయం అంటే హిందూ సమాజం చేదరించుకునేటట్లుగా, అంటే ఇలాంటి వాళ్ళు కూడా స్వామీజీలేనా? వీళ్ళకి ధనార్జన తప్ప ధర్మం పట్టదా? హిందుత్వానికి ఇన్ని కష్టాలు వచ్చేటప్పుడు రోజుకొక దాడులు దేవాలయం మీద జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దాదాపుగా నాలుగు వందలకు పైగా ఆలయాల మీద, దేవతా విగ్రహాల మీద దేవాలయ భూముల మీద, అర్చకుల మీద, బ్రాహ్మణుల మీద, పురోహితుల మీద, ఆశ్రమాల మీద చిత్తూరులో స్వామీజీని అక్కడ భూములు వైక వైకాపా నాయకులు భూదందాలు చేసి అచ్యుతానంద స్వామి గారిని రాత్రి రాత్రి చంపేశారండి. ఏం స్వరూపానంద, ఎక్కడికి పోయావు నువ్వు? అక్కడ ఇలాంటి కాషాయ స్వామీజీల మీద హత్యలు చేస్తే ఆ రోజు మీ నోరేమైంది? ఆ రోజు నీ పీఠం ఏమైంది? ఆ రోజు ఎక్కడికి పోయావు నువ్వు? ఒక స్వామీజీని వైకాపా ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వ హయామంలో పక్కా ప్లాన్తో స్వామిని అత్యంత దారుణంగా చంపేస్తే ఒక్క ప్రెస్ మీట్ పెట్టావు నువ్వు? సిగ్గులేనటువంటి కాషాయ ముసుగు వేసుకొని ఇంకా నాటకాలు ఆడుతావా? ఇదని పీఠం తాలూకా ధర్మం. రామతీర్థం మీ విశాఖ శారదా పీఠానికి ఎంత దూరంలో ఉందయ్యా? రామతీర్థంలో రాముడికి శిరస్సు ఖండిస్తే, పీక తొలగించేస్తే కోట్లాది మంది దేశ దేశాల్లో హిందువులందరూ రామభక్తులు కన్నీరు పెడితే నువ్వు కరిగావా? నువ్వు నీదొక పీఠం, నువ్వు ఒక స్వామివి, నువ్వు ఒక కాషాయ బట్టలు, కాషాయ దండాలు, కాషాయ అంబరదారులు. సిగ్గులేదయ్యా? శ్రీరంగ నీతులు చెప్తావు ఇప్పుడు. అంటే ఇప్పుడు నిన్ను నీకు భయం వచ్చేసింది.
తరిమేస్తారు.
నిన్ను ఇప్పుడే ఇప్పటికే నీకు హిందువులందరూ కూడా చేదరించుకొని ఈయన హిందూ ధర్మానికి ద్రోహి, హిందుత్వాన్ని మంట కలుపుతున్నాడు ఈయన, ఈయన స్వామి కాదు, ఈయన ఒక వ్యాపారస్తుడిగా, ఒక భూ కబ్జాదారుడుగా, ఒక సెటిల్మెంట్ చేసుకునేటటువంటి ఒక దీనాతి దీనమైన స్థితిలో ఉన్నాడని హిందూ సమాజం చేదరించుకొని పిలవడం మానేసింది ఎక్కడికి కూడా, ఏ కార్యక్రమాలకి. ఆ పీఠాన్ని చూస్తే ప్రతి హిందువుడు కూడా పీఠాన్ని చూసి అందరూ కూడా ఉమ్మి వేసేస్తూ ఉన్నారు నువ్వు చేస్తున్నటువంటి దురాగతాల పైన. మీ పీఠం పక్కనే రామతీర్థం ఉంటే రాముడికి శిరస్సు ఖండిస్తే పరామర్శకని వచ్చావా నువ్వు? చూడ్డానికైనా వచ్చారు మీరు? మీ పీఠం తరపున కనీసం ఒక్కనైనా పని పంపించావా? సిగ్గులేదయ్యాలంటే మాటలు మాట్లాడడానికి. మీ పీఠం హిందుత్వం కోసం ఉన్నదా? విశాఖపట్నంలో సెటిల్మెంట్ చేసుకొని వైకాపా పాలనలో ఆ పీఠాన్నేమో ఒక రాజకీయ పీఠంగా, వైకాపా పీఠంగా నువ్వు మార్చేసి అనేక రకాలైనటువంటి మధ్యవర్తిత్వాన్ని నడుపుతూ అనేక లావాదేవీలు చేసుకుంటూ హిందూ ధర్మాన్ని కించపరిచి హిందుత్వాన్ని మంట కలిపి అనేక దురాగతాలు ఈ రాష్ట్రంలో జరుగుతుంటే, కాబట్టి తప్పనిసరిగా ఈ ఆస్తులపైన, ఈ పీఠంకు ఉండేటువంటి ప్రతి ఒక్కదానిపైన, సంస్థలపైన మేము విచారణ మేము కోరుతాం. సాధు పరిషత్ తరపున, హిందూ సంఘాల తరపున మేము తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు కలుస్తాం. chandrababu naidu గారికి, నరేంద్ర మోదీ గారికి కేంద్రం నుంచి సిబిఐ కానీ, రాష్ట్రం నుంచి సిఐడిని కానీ విచారణ చేసి హిందువులందరికీ కూడా నిగ్గు తేల్చమని, వీళ్ళ నిజ స్వరూపం, వీరి తాలూకా ఆ ముసుగు ఏదైతే ఉన్నదో ఆ ముసుగు తొలగించడానికి, నిజమైనటువంటి నిజ స్వరూపాన్ని చూపించడానికి ఈ విశాఖ శారదాపీఠ ముసుగులో, ఈ కాషాయ ముసుగులో స్వరూపానంద స్వామి అనేటటువంటి ఈయన ఎన్నెన్ని దురాగతాలు చేశాడో, ఏ ఏ అకృత్యాలు చేశాడో, హిందూ సమాజాన్ని ఏ విధంగా మోసం చేశాడో, హిందూ సమాజానికి ఏ విధంగా దగా చేశాడో, ఇవన్నీ కూడా తేటతెల్లం చేసేటట్టుగా మేము తప్పనిసరిగా భవిష్యత్తు మా ఉద్యమం అదే. ఒక పీఠం తప్పు చేసేటప్పుడు ఆ పీఠాన్ని శిక్ష పడితే భవిష్యత్తులో ఎలాంటి కలుపు మొక్కలు రావు, ఇలాంటి మోసగాళ్ళు మళ్ళీ రారు. కాబట్టి దీనిపైన ప్రతి హిందూ కూడా గమనించాలని, ఇలాంటి పీఠాలని, ఇలాంటి ముసుగు వేసుకున్నటువంటి కాషాయ ముసుగుతో సమాజాన్ని మోసం చేసేటటువంటి వ్యక్తులని దూరం పెట్టాలని హిందూ సమాజాన్ని మేము మరీ మరీ కోరుతూ, తప్పనిసరిగా ఈ పీఠం పైన వెంటనే చర్యలు తప్పనిసరిగా సిఐడి, సిబిఐ ఎంక్వైరీ వేయించి ఈ పీఠం పైన వచ్చేటువంటి ఆస్తులు అవన్నీ ప్రతిదీ కూడా ప్రతి హిందువుకి, ప్రతి ఒక్కరికి కూడా ఒక నిజాయితీతో విచారణ జరిపించి న్యాయం చేయాలని, తద్వారా హిందూ ధర్మాన్ని ఈ రాష్ట్రంలో హిందుత్వానికి మేలు చేయాలని, అందరూ కూడా బాధపడేటటువంటి ఇటువంటి మోసగాలని హిందూ ధర్మం చెప్పి పీఠాలు పెట్టుకొని సంపాదనే ధ్యేయంగా హిందుత్వాన్ని చూపించుకొని ధనాన్ని సంప సముపార్జన చేసే ఇలాంటి వాళ్ళకి తగిన గుణపాఠం రావడానికి తప్పనిసరిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తగు చర్యలు కూడా చేపట్టాలని సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ తప్పనిసరిగా మేము కలుస్తాం. హిందూ సమాజం కూడా తగిన గుణపాఠం చెబుతూ ఉన్నది, ఇంకా భవిష్యత్తులో చెబుతూ ఉంటుంది. ఇప్పటికే వారి ఉత్తరాధికారి కానీ విశాఖ శారదాపీఠం పేరు చెబితే సమాజంలో అందరూ కూడా అసహించుకునేటువంటి స్థితిలో, అందుకే ఆయన ఇక్కడ తట్టాపుట్టా సర్దేశారు. సర్దేసేమో తెలంగాణ వెళ్ళడం జరిగింది, భాగ్యనగరం. మరి అక్కడ కూడా ఈయన సంగతి అక్కడ కూడా తెలిసినట్టుగా ఉన్నది అక్కడ ఉండేటువంటి ప్రభుత్వానికి. వారు కూడా నాయన ఆంధ్రప్రదేశ్లో నువ్వు హిందూ ధర్మానికి ఇంత ఇంత కష్టాలు వచ్చేటప్పుడు నువ్వు వెనకేసుకొని వచ్చావు, రేపు మహారాష్ట్రంలో కూడా ఎలాంటి పనులే నువ్వు చేస్తావని చేయవని నమ్మకం ఏమున్నదని వాళ్ళు కూడా తరిమేసేట్టుగా ఉన్నారు. ఏ ఋషికేశ్ ఎక్కడికో పోవాలైనా, మరి అలాంటి ఋషికేశ ప్రాంతాలకు వెళ్ళినా ఇలాంటి వ్యక్తులు అక్కడ వెళ్తే అక్కడ పవిత్రత పోతుంది. ఆ ఋషికేశ, హరిద్వారు అలాంటి పుణ్యక్షేత్రాలు కూడా అపవిత్రం అయిపోతాయి అలాంటి వ్యక్తులు కానీ అలాంటి ప్రాంతాల్లో, పునీతమైన ప్రాంతాల్లో ఉంటే. కాబట్టి తప్పనిసరిగా కర్మ, ఎవరి కర్మ చేసినటువంటి కర్మ సిద్ధాంతం తప్పక అనుభవించక తప్పదు. ఇప్పుడు ఆయనకి స్టార్ట్ అయిపోయింది స్వరూపానందకి. అందుకే భయం పుట్టుకొని నేనేమైపోతానో, అటు వెళితే ఏమైపోతానో, ఇటు వెళితే ఏమైపోతానో, ఢిల్లీ వెళితే ఏమైపోతానో, లేకపోతే భాగ్యనగరం హైదరాబాద్ వెళితే ఏమైపోతానో, ఈ రాష్ట్రంలో నన్ను ఎవరో కూడా రానివ్వడం లేదు, అసహించుకుంటున్నారు, ఉమ్మి వేసేస్తున్నారని భయం పట్టుకొని మేకపోతు గంభీరాలు నటిస్తూ ఉన్నాడు ఈయన. నాకు భయం లేదు, ఎవరికి నేను భయపడను. మరి ఎవరికి భయపడినప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? మౌనంగా ఉండొచ్చు కదా. ఏమండి స్వరూపానంద గారు, మీరు ఎవరికి ఎవరి మీద మీకు భయం లేనప్పుడు ఇప్పుడే మీకు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? మీరు ఐదేళ్ళు ఎప్పుడు పెట్టినప్పుడు మీరు ఈరోజు ఎందుకు పెట్టారు? భయం. chandrababu naidu గారు ఇక్కడ యూపీఏ, ఇక్కడ ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా మిమ్మల్ని విడిచిపెట్టదు. మీరు చేసిన ప్రతి తప్పు కూడా, ప్రతి దోషం కూడా రికార్డ్ అయి ఉన్నది. కాబట్టి మీకు భయం పట్టుకుంది పీఠంలో ఏమైపోతానని. కాబట్టి పిరికి పందగా, పిరికితనంతో ఈరోజు మీరు ఏదో కబుర్లు చెబుతూ నాకు నాకు భయం లేదని చెప్తున్నారు. తప్పనిసరిగా మీ కర్మ సిద్ధాంతం, మీ కర్మఫలాలు దగ్గరగా ఉన్నాయి. మీరు అనుభవించే స్థితి దగ్గరకు వచ్చేసింది. తప్పక ముసుగు తొలగిపోతుంది. ఈ విశాఖ శారదాపీఠ ముసుగు ఆనాడు గోవిందానంద స్వామి మీకు అడిగారు, దానికి సమాధానం మీరు చెప్పలే. మీకు సన్యాసం ఎవరు ఇచ్చారు? విశాఖ శారదాపీఠం ఎస్టాబ్లిష్ చేసింది ఎవరు? ఎవరు స్థాపించారు? మీ గురు పరంపర ఏమిటి? శారదాపీఠం అనే నామకరణం మీకు ఎక్కడిది? శృంగేరి వారు ఎప్పుడు ఇచ్చారు? చాలా గోవిందానంద స్వామి అడిగారు ఆ రోజు. ఆ రోజే మీరు మౌనం వహించేసి ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. కాబట్టి మీ మోసాలు కట్టిపెట్టండి, ఇక మీ తట్టాపుట్ట సరిచేయండి, ఎక్కడికో బొండి. కనీసం ధర్మం కోసం, హిందూ ధర్మం ప్రశాంతంగా అయినా ఉంటుంది, హిందువులు ప్రశాంతంగా ఉంటారు. ఇలాంటి మోసాలు ఇలాంటివన్నీ కూడా కట్టిపెట్టే సమయం ఆసన్నమైందని ఆ భగవంతుడు మీకు తప్పనిసరిగా ఆ శిక్ష పడక తప్పదు. ఎవరైతే హిందుత్వాన్ని అమ్మేశారో, జగన్మోహన్ రెడ్డికి ముద్దులు పెట్టి, జగన్మోహన్ రెడ్డికి ముద్దులు స్వామిగా పేరు పేరు తెచ్చుకొని, ముద్దులు స్వామి అనిపించుకొని ఆయన చేస్తున్నటువంటి ఏమండి, పాస్టర్లకు జీతాలు ఇచ్చి, మౌలీలకు జీతాలు ఇచ్చి దాదాపుగా రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల మందికి వందల కోట్ల రూపాయలు ఇచ్చారే. మా హిందూ దేవాలయాలకి ఊరికొక రామ మందిరం ఉంటుంది, ఊరికొక రెండో మూడు ఆలయాలు ఉంటాయి, వాటికి ఇవ్వండి గౌరవ వేతనం అని ఎప్పుడైనా మీరు అర్చకుల మాట ఎప్పుడైనా మీరు వెనకేసుకున్నారా? మా అర్చకులు తినడానికి తిండి లేక, దూపదీపైన దూపదీప నైవేద్యాలు పెట్టలేక అల్లాడిపోతున్నారు. మా హిందూ దేవాలయాల్లో డబ్బు ఇతర మతాలకు ఇవ్వడం ఏంటి?
మా హిందువులు హుండీలో వేసిన ధనాన్ని మా పూజారులకి, మా అర్చకులకి, మా బ్రాహ్మణులకి ఎందుకు మీరు ఇవ్వడం లేదు ఎప్పుడైనా అడిగారా? ముద్దులు పెట్టుకోవడమే మీ వంతు, చాలు. మీ ముద్దులు ఇక చాలు, ఇక గుద్దులే ఉన్నాయి. ఆ ముద్దులన్నీ అయిపోయి ఇక గుద్దులు మిగిలే మీకు. హిందూ సమాజం తప్పనిసరిగా మీకు అలాంటి సాహసం చేయడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీ మాయ మాటలు కట్టిపట్టండి, మీ మొసల కన్నీరు ఆపండి. హిందూ సమాజం ఏం పిచ్చిది కాదు. ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు, ఏ స్వామి ఎలాంటి వారో, ఏ ఏ స్వామి పీఠం దేనికి ఉన్నదో, ఏ స్వామి కాషాయం దేనికి కట్టాడో, ఆయన దేనికి తిరుగుతున్నారో హిందువులందరికీ తెలుసు, మీడియా సోదరులందరికీ తెలుసు. మీరు ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి నాలుగు మంచి మాటలు chandrababu naidu గారిని పొగిడేస్తే మీ మాటలను విశ్వసించే పరిస్థితి లేదు. మీరు ఇప్పుడు ఆఖరిలో వచ్చి పొగిడేస్తే ఏదో chandrababu naidu గారు ఈ కూటమి నాయకులందరూ కూడా మీకు క్షమాభిక్ష పెట్టేస్తారనుకుంటే ప్రభుత్వాలు క్షమాభిక్ష పెట్టవచ్చేమో కానీ భగవంతుడు హిందువులు మీకు క్షమాభిక్ష పెట్టరు. సిద్ధంగా ఉండండి, తప్పనిసరిగా తగిన శాస్తి మీకు జరగబోతున్నది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సార్, జగన్ ప్రభుత్వ హయాంలో పేదలకి ఇల్లు ఇమ్మంటే ఇవ్వలేదు, కానీ ఎంతో విలువైన భూములు ఇచ్చారు పీఠానికి. అలాగే తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు అప్పుడు అక్కడ కూడా ఇచ్చారు.
ఆ పీఠానికి ఇచ్చినటువంటి స్వామి, ఆ పీఠానికి ఇచ్చినటువంటి మన భీమిలి ప్రాంతంలో దాదాపుగా పదిహేను ఎకరాలు ఏదో నేను గోశాల పెట్టేస్తాను, వేద పాఠశాలలు పెట్టించి ఈ ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరించేస్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పి అక్కడేమో భీమిల్లో మీరు పదిహేను ఎకరాలు భూమి తీసుకొని మళ్ళీ ఒక సంవత్సరం పోయిన తర్వాత ఏం చేశారు, దాన్ని కమర్షియల్ కమర్షియల్గా మార్చుకునేటటువంటి అవకాశం మాకు ఇవ్వండి,
ఏ ఇది ఏం చేయమంటారు?
కన్వర్షన్
కన్వర్షన్ కమర్షియల్ కన్వర్షన్ వ్యాపారం చేసుకునేటువంటి ఉద్దు అభి అభిప్రాయంతో దాన్ని మార్చుకునేటటువంటి అవకాశం ఇవ్వనని ఆ జీవోని మార్పించి దాన్ని కమర్షియల్గా ఆ ల్యాండ్ని మళ్ళీ అమ్మేయడానికి సిద్ధమైపోయారు. ఈరోజు తిరుమలలో ఆ ఉండేటువంటి పీఠాన్ని ఆ మీదని తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ గర్భగుడి శిఖరం కంటే ఎత్తు వచ్చేటట్టుగా ఆయన పీఠాన్ని డెవలప్ చేస్తే అక్కడ ఉండేటువంటి మన హిందూ బంధువులందరూ హైకోర్టుకి, తిరుమల ఓంకార వాళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళితే హైకోర్టు ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి ముట్టికాయలు పెట్టి ఆ మీదన కట్టడాలను తొలగించారు. అయినా సిగ్గులేదు దీనికి. అలాగే మరి ఒకరు
ప్రభుత్వం ఇచ్చిన ఏంటి సార్ భూములు ఇప్పుడు ఏం చేయమంటారు?
కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం మళ్ళీ ఏదైతే ఆ భూములు ఉన్నాయో మళ్ళీ పేదలకు పంచాలి. పేదల ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదలకు పంచండి, లేకపోతే సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేయండి. ఇలాంటి స్వార్థపరులు, ఇలాంటి దుర్మార్గులకి ఒక్క ఒక్క సెంటు కూడా దయచేసి ఇవ్వకూడదని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, కేసీఆర్ గారి టైంలో ఒక రూపాయికి ఎకరా భూమి ఏమిటి ఉద్ధరించేశాడు ఈ మహానుభావుడు హిందుత్వాన్ని. ఆదిశంకరులుగా లేకపోతే రామానుజాచార్యుల, మధ్వాచార్యుల? ఎవరండి ఈయన? వికా విశాఖ శారదా పీఠం కాషాయం కట్టుకొని మోసాలు అన్యాయాలు సంపాదించుకోవడం తప్ప ఈయనకేం తెలుసండి? ఇలాంటి వ్యక్తికి రూపాయికి ఎకరా భూమా? కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా ఆ విచారణ జరిపించి ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ దయచేసి మీరు మీ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది స్వామీజీలు మంచి ధర్మం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు, వారికి ఇవ్వండి ఆశ్రమాలకు పీఠాలకు, లేకపోతే మంచి ఆలయాలు కట్టించండి, మంచి కార్యాలు చేయండి. అంతే తప్ప ఇలాంటి స్వార్థపరులకు దయచేసి ఏ ప్రభుత్వాలు కూడా భూములు ఇస్తే అవి స్వార్థానికి తప్ప సమాజానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగపడవని మేము సందర్భంగా మరీ మరీ కోరుతున్నాం.
Government.